హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏమైంది, మీ అమ్మాయి ఇక్కడే ఉందని చెప్పాను కదా, ఆయన ఎందుకు చింతిస్తున్నారు అని చెప్పేసి గుప్తా అంటే, ఇక మంగళ ఏమో ఆయన బాధ ఆయన కూతురు ఇక్కడ ఉన్నందుకు కాదు, పెళ్లి టయానికి ఇక్కడికి ఎందుకు వచ్చిందా అని అంటారు. ఇక రామ్మూర్తి ఏమో నా కూతురి జాతకాన్ని పంతులు గారికి చూపిస్తే పౌర్ణమి రోజు పెళ్లి జరుగుతుంది అని చెప్పారు. ఈరోజే బాబుగారు పెళ్లి జరగడము, నా కూతురు ఉన్నట్టుండి ఇక్కడికి రావడము, ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు అని చెప్పేసి రామ్మూర్తి అంటే, ఇక మంగళ ఏమో ఇలా కనిపించిన వాళ్ళందరికీ ప్రాబ్లం చెప్పుకుంటూ పోతే సరిపోదు, ముందు లోపలికి వెళ్ళి బాగి ఎక్కడ ఉందో వెతుకుదాం పదండి పదండి అని చెప్పేసి ఇక మంగళ రామ్మూర్తి ఇద్దరు లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రామ్మూర్తి వెళ్ళబోతూ తన చేతికి ఒక ఫ్లవర్ వాజ్ తాకి ఇక అందులో నీళ్లు కింద పడిపోతుంది. ఆరు ఆ గీత దాటేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దాన్ని ఆరు గమనించి ఉండదు. తర్వాత ఏమో గుప్తా గీత దాటిన విషయాన్ని ఇక గుప్తా చెప్తాడు. ఇక ఆరు అంటే చెప్పానా గుప్తా గారు, చూసారా ఇది దైవ కార్యమని అందరినీ ఇక్కడికి రప్పించారు. ఆ మనోహరి ఆట కట్టించడానికి ఆ దేవుడు నాకు ఏదో ఒక రూపంలో సాయం చేస్తూనే ఉన్నాడు. మరి నేను చేసేది తప్పు అని మీరు అంటారు. మీరు చూసారా, ఆ భగవంతుడు ఆపదలో ఉన్న నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి వెళ్ళి నేను చేయాల్సిన పని చేసుకోమని చెప్పాడు. వెళ్తున్నాను గుప్తా గారు, నేను వెళ్తున్నాను. బాగీకి మా ఆయనకు పెళ్ళి జరిపించి తీరుతాను. దీనికోసం మనోహర్తో యుద్ధం చేయాల్సి వస్తే యుద్ధం చేసి మనోహర్ని ఓడించేస్తాను గుప్తా గారు అని చెప్పేసి ఇక ఆరు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గుప్తా పిలుస్తున్నా కానీ తను వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఏమో గుప్తా, జగన్నాథ తను చేస్తుంది తప్పో రైట్ నాకు తెలియడం లేదు, ఇక్కడ జరిగేది చూస్తూ ఉండడం తప్ప వేరే మార్గం నాకేమీ కనిపించడం లేదు స్వామి, ఏం జరుగుతుందో అని చెప్పేసి ఇక గుప్తా అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో రామ్మూర్తి ఇంకా మంగళ ఇద్దరు కళ్యాణ మండపంలోకి వచ్చి అర్జెంటుగా బాగి ఎక్కడుందో చూసి ఇక్కడ నుండి తీసుకెళ్దాం పదా అని చెప్పేసి మంగళ అంటే, ఇక రామ్మూర్తి ఏమో మనము ఇక్కడికి వచ్చింది ఇక్కడ జరిగేది చూడ్డానికి, ముందు బాగి ఎక్కడుందో వెతుకుదాం పదా అని చెప్పేసి రామ్మూర్తి వెతకడానికి వెళ్తాడు. తర్వాత ఏమో మంగళ, అమ్మో మనోహరికి ఈ విషయం తెలియకముందే ఆ పోరి ఎక్కడుందో వెతకాలి, లేదంటే ఆ మనోహరి నన్ను కూడా ప్రాణాలతో బ్రతకనివ్వదు అని చెప్పేసి మంగళ కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి రూమ్లో టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక లీలా వచ్చి, ఏంటమ్మా ఇంతవరకు ఇంత ధైర్యంగా ఉండి పెళ్ళి దగ్గర పడేసరికి ఇంత టెన్షన్ పడిపోతున్నారు అని చెప్పేసి అంటే, తెలీదు లీలా, ఈ పెళ్ళి టైం దగ్గర పడే కొద్దీ టెన్షన్ పెరిగిపోతూ ఉంది, కొంచెం మంచినీళ్ళు తీసుకొస్తావా అని చెప్పేసి ఇక మనోహరి లీలాను పంపిస్తుంది. తర్వాత ఏమో ఇక రామ్మూర్తి మంగళ ఇద్దరు కళ్యాణ మండపం అంతా వెతుకుతూ ఉంటారు భాగీ కోసం. తర్వాత ఏమో ఆరు కళ్యాణ మండపం లోపలికి వచ్చి అమర్ పెళ్లిపీటల మీద కూర్చొని పెళ్లి తంతు చేస్తున్న విషయాన్ని చూసి బాధపడుతుంది. ఇక మనోహరి దగ్గరికి వెళ్ళి అమర్ నావాడు, నాకు తలరాతలో అమర్ రాసి పెట్టున్నాడు అని అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ మను అని చెప్పేసి పిలుస్తుంది. ఇక మనోహరికేమో ఎవరో పిలుస్తున్నట్టు అనిపించి భయపడుతూ ఉంటుంది. ఇక ఆరు ఏమో ఆయన మీద నీకున్నది ప్రేమ అని అనుకుంటున్నావు, కాదు పంతం, నిన్ను కాదు అని నన్ను ఇష్టపడ్డాడు అని పంతం అంతే. ఈ పెళ్ళి జరిగితే నువ్వు గెలుస్తావు, కానీ నా కుటుంబం ఓడిపోతుంది. అదే పెళ్ళి మిస్సమ్మతో జరిపించేసి ఆ తాళి మిస్సమ్మ మెడలో కట్టించేస్తే ఇంకా నా కుటుంబం గెలుస్తుంది, నువ్వు ఓడిపోతావు, నేను ఓడిపోతాను. ఎందుకంటే నీ ఓటమి నా గెలుపు ఎప్పటికీ అవ్వదే, అది ఇవ్వకూడదు కూడా అని చెప్పేసి ఆరు ఇంకా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఆరు, మనం అనాథలమే, మన కన్న వాళ్ళే మనల్ని వదిలేశారు. నాకు పెళ్ళయ్యే వరకు నా కుటుంబం నువ్వేనే, నేను నా సమాధి వరకు తీసుకెళ్ళింది నీ స్నేహాన్ని మాత్రమే మను. అవసరమైతే నీ తలరాత కోసం ఈ ప్రపంచంతో పోరాడతాను అని చెప్పాను, గుర్తుందా? ఇప్పుడు నా కుటుంబం కోసం నీతో పోరాడాల్సి వస్తుంది. నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి నేను నీ మీద గెలవడం తప్ప వేరే మార్గమే లేదు లేదు అని చెప్పేసి, సారీ మనోహరి, దయచేసి మా ఆయన్ని నా కుటుంబాన్ని వదిలేసి ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి ఆరు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక బాకీ దగ్గరికి వెళ్ళి గుప్తా గారు నేను చేస్తుంది తప్పు అని అంటున్నారు, మన ముగ్గురు జీవితాలు ముడిపడి ఉన్నాయి అని ఆయనకి ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియడం లేదు. నీకు ఇష్టం లేకుండా ఆయనతో పెళ్లి చేస్తున్నాను, ఇది తప్పు అని తెలిసినా చేయక తప్పడం లేదు మిస్సమ్మ, నన్ను క్షమించు మిస్సమ్మ, ఏదో ఒకటి చేసి నీకు ఆయనకు పెళ్లి చేస్తాను, అప్పుడే నా కుటుంబం క్షేమంగా సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో బాగి వెనక్కి తిరగబోతూ ఉంటే వెనకాల ఉన్న ఆరుని చూసి, అక్క కరెక్ట్ టైంకి భలే వచ్చారక్క, ఏం చేయాలో తెలియక ఈ పెళ్ళి ఎలా ఆపాలో తెలియక ఆ దేవుణ్ణి ఏదైనా మార్గం ఉంటే చూపించమని ప్రాధేయపడుతున్నానక్క, ఈ పెళ్ళి జరిగితే పెళ్ళి జరిగితే అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటే, ఈ పెళ్ళి జరిగితే నీకు వచ్చే నష్టం ఏం లేదు కదా, ఎందుకు ఆపాలని నువ్వు అంత తాపత్రయపడుతున్నావు అని చెప్పేసి ఆరు అడిగితే, దేవుళ్ళలాంటి ఆయన పక్కన దేవత కూర్చోకపోయినా పర్లేదు కానీ మనోహరి లాంటి దెయ్యం కూర్చోకూడదు. పెళ్ళి అనేది ఇద్దరు ప్రేమకు ప్రతిరూపంగా జరగాలి, లేదా పెద్దల ఆశీస్సులతో జరగాలి. కానీ ఈ పెళ్ళి మాత్రం ఇలా ఒక అత్యాశతో, మోసంతో, కుట్రలతో జరగకూడదు అక్క. ఈ పెళ్ళి వల్ల మనోహరి అనే ఒక గ్రహణం ఆ కుటుంబానికి పట్టి పీడిస్తుంది. ఈ గ్రహణం వీడకపోతే జీవితాంతం వాళ్ళ జీవితాలను చీకటి చేస్తుంది. అది నేనుండగా జరగకూడదు అని అనుకున్నాను. కానీ పీటల దాకా వచ్చిన ఈ పెళ్ళిని ఎలా ఆపాలో అర్థం కావడం లేదక్క.
ఏం చేయాలో తెలియడం లేదక్క అని చెప్పేసి భాగీ చాలా టెన్షన్ పడిపోతూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఆరు ఏమో వీళ్ళకు నీకు ఏ సంబంధం లేదు కదా మిస్ అమ్మ, మరి ఎందుకు వీళ్ళ ఆనందం గురించి అంతలా ఆలోచిస్తున్నావు, కష్టాలను తీర్చాలని నువ్వెందుకు ఇంత కష్టపడుతున్నావు అని చెప్పేసి ఆరు అడుగుతుంటే, బంధం ఉంటేనే బాధ్యత తీసుకోవాలి అంటే ఆయన మా నాన్న ఆరోగ్యం గురించి ఆలోచించేవారా? సంబంధం ఉంటేనే సాయం చేయాలి అని అనుకుంటే నా పెళ్ళి గురించి బాధ్యత తీసుకొని అంత సాయం చేస్తారా? మరి సాయం చేసిన వాళ్ళకి మంచి జరగాలి అని కోరుకోవడం తప్పు కాదు కదక్క అని చెప్పేసి భాగ్య అంటే, ఇక ఆరు ఏమో ఇంత గొప్ప కూతురు నా కడుపున పుట్టలేదని బాధగా ఉంది మిస్ అమ్మ, కనీసం తోడబుట్టిన చెల్లె పుట్టినా బాగుండేది అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఆరు నిజంగా ఆయన అంతే మంచివారా అని చెప్పేసి భాగ్యని అడిగితే, ఇక భాగ్య ఏమో రాముడంతా మంచివారు, శివుడంతా శక్తి ఉన్నవారు, అబద్ధమే ఆడని సత్యహరిశ్చంద్రుడు అక్క, న్యాయం పక్కన నిలబడే శ్రీకృష్ణుడు అక్క, ఏ అమ్మాయి అయినా ఆయన్ని పెళ్లి చేసుకోమంటే కళ్ళు మూసుకొని చేసుకునేంత మంచివారు అని చెప్పేసి భాగి చెప్తుంది. ఇక ఆరు ఏమో మరి నువ్వు అని చెప్పేసి అడగగానే ఇక భాగి షాక్ అయ్యి చూస్తూ అక్క అని చెప్పేసి భాగి అంటుంది. తర్వాత ఏమో ఆరు నువ్వు ఒప్పుకుంటావా అని చెప్పేసి అడుగుతున్నా అంటే, అలాంటి మనిషి భర్తగా వస్తాడు అంటే కళ్ళు మూసుకుని చేసుకోవచ్చక్క, ఎందుకంటే అలాంటి మనిషితో తోడుగా బతకడం అంటే అదృష్టమే అక్క, అదృష్టమే అని చెప్పేసి భాగి చెప్తుంది. ఇక ఆ మాటతో ఆరు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక భాగి ఏమో అక్క ఇప్పుడు నా పెళ్ళి ఎవరితో జరగాలి అని కాదక్క, ముందు ఈ పెళ్ళి ఎలా ఆపాలి అనే విషయం చెప్పక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో రాతోడు మిస్ అమ్మ టైం అవుతుంది ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అక్కతో మాట్లాడుతున్నాను దాని గురించి ఏదో ఒకటి చేసి పెళ్ళి ఆపేస్తాను అన్నట్టు భాగి రాతోడికి సైగ చేస్తుంది. తర్వాత ఏమో పంతులు గారు అమ్మ పెళ్లి కూతురుని తీసుకురండి అని చెప్పేసి అనగానే ఇక మనోహరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక లీలా వచ్చి అమ్మగారు వెళ్దాం పదండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మనోహరి పల్లి మండపానికి వస్తూ ఉంటుంది. ఇక వస్తూ ఉండగా దారిలో తన కోసం వచ్చిన రౌడీని చూసి మనోహరి టెన్షన్ పడిపోతూ ఇక గదిలోకి పరిగెడుతుంది. ఇక ఆరు ఏమో ఇంతకంటే మంచి అవకాశం నాకు రాదు మిస్సమ్మ, నన్ను క్షమించు అని చెప్పేసి బాకీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. తర్వాత ఏమో మనోహరి రూమ్లో కూర్చుని నో అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మగారు లీలా దగ్గరికి వచ్చి, లీలా మనోహరికి ఏమైంది, ఎందుకు అలా వెనక్కి వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటే, తెలీదు అమ్మగారు అని చెప్పేసి లీలా చెప్తుంటే, తెలియకపోవడం అంటే పద వెళ్ళి చూద్దాం ఏమైందో ఎందుకు అని చెప్పేసి మనోహరి అంటూ గదిలోకి వస్తారు. ఇక గదిలోకి రాగానే మనోహరిని చూసి, ఏంటమ్మా మనోహరి పెళ్లిపీటల మీదకి రాకుండా ఇలా రూమ్లోకి వచ్చావు అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు అడుగుతూ ఉంటే, ఆంటీ అది నేను ఒక గుడిలో పెళ్ళిలో ముసుగు వేసుకొని చేసుకుంటానని మొక్కుకున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో అమ్మవారికి అలా ఎలా మొక్కుకున్నావు, ఇంతకీ ఏ అమ్మవారు, గుడి ఎక్కడ అని చెప్పేసి అడిగితే నార్త్లో ఒక గుడి ఆంటీ, అలా మొక్కితే త్వరగా పెళ్ళవుతుంది అని చెప్తే చాలా ఇయర్స్ క్రితమే మొక్కుకున్నాను అని చెప్పేసి మనోహరి అంటుంది. ఏమో అమ్మ నువ్వు చెప్పే ఆచారం నాకు కొత్తగా ఉంది, తొందరగా వచ్చేసాయి అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు అంటే ఇక మనోహరి ఏమో ఆంటీ రెడ్ క్లాతే కప్పుకోవాలి, అది కప్పుకొని 5 నిమిషాల్లో నేను వచ్చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోగానే మనోహరి లీలా గొంతు పట్టుకొని చంపేస్తాను, వాళ్ళు ఉన్నారో లేదో క్లియర్గా చూసి నాకు కన్ఫర్మ్ చేయమని చెప్పాను అని చెప్పేసి లీలాని అడుగుతూ ఉంటే ఇక లీలా ఏమో అంటే అమ్మ అది నేను చూసినప్పుడు నాకెవ్వరూ కనిపించలేదు, పొరపాటు అయిపోయిందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీ పొరపాటు ఖరీదు నా ప్రాణము, నా ప్రేమ, నా పంతము, త్వరగా వెళ్ళి తల మీద కప్పుకోవడానికి ఒక రెడ్ క్లాత్ తీసుకురా అని చెప్పేసి ఇక లీలాను మనోహరి పంపిస్తుంది. తర్వాత ఏమో లీలా అలాగే అమ్మ అని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో పంతులు గారు అమ్మ ఆలస్యం అవుతుంది, అమ్మాయిని తీసుకురండి అని చెప్పేసి అంటే అమ్మాయికి ముసుగు వేసుకోవడం ఆచారం అంట పంతులు గారు, అది వేసుకొని 5 నిమిషాల్లో వచ్చేస్తుంది అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు చెప్తూ ఉంటారు. మరి ముసుగులో ఎవరు వస్తారు పెళ్లి పీటల మీదకి, తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.